Everyone, welcome back to our channel. ఇవాళ మనం raw mango dal ఇంకా రిచ్ గార్డ్ కర్రీ చేసుకుందాం. ముందుగా పప్పు చేసుకోవడానికి ఒక కుక్కర్లో తూర్ దాల్ యాడ్ చేసుకోవాలి. raw mango పీసెస్ ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్, ఇంకా కొన్ని కర్రీ లీవ్స్, ఇంకా కొంచెం గ్రౌండ్నట్ ఆయిల్ యాడ్ చేసుకొని 3 విజిల్స్ వచ్చేదాకా ప్రెషర్ మీద కుక్ చేసుకోవాలి. లోపల ఉల్లిపాయల్ని ఇంకా కర్రీ లీవ్స్ని కట్ చేసుకున్నాము. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో మనం raw mango టెంక్ అనేది అయితే వేసాం కదా, సో అదైతే గిన్నెలో తీసుకొని వాటర్ పోసుకొని స్క్వీజ్ చేసుకోవాలి. స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని దానిలోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. పక్కన పెట్టి మనం టెంపరింగ్ ప్రిపేర్ చేసుకుందాము. తాలింపు కోసం ఇక్కడ గ్రౌండ్నట్ ఆయిల్, జీరా, మస్టర్డ్ సీడ్స్, ఇంకా ఫెనుగ్రీక్ సీడ్స్, ఇంకా కొంచెం ఇంగువ, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు యాడ్ చేసుకొని వేయించుకున్నాము. ఇంకా కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాము. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని టెంపరింగ్ మిక్స్ అని మనం కుక్కర్లో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ దాల్ని మనం ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి స్టవ్ మీద. అంతేనండి, yummy and tasty raw mango dal ready అయిపోయింది. ట్రై చేయండి. ఇప్పుడు మనం రిచ్ గార్డ్ కర్రీ చేసుకుందాం. దీనికోసం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, గార్లిక్ని కట్ చేసుకున్నాము. రిచ్ గార్డ్ని కూడా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఒక జార్ తీసుకొని జీరా, ధనియా, dry red chillies, fenugreek seeds చేసుకున్న తర్వాత వేయించుకున్న పల్లీలు యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే పల్లీలు వేయించుకున్నాము. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత మనం ఒక బౌల్లో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా ఇంగువ, ఇంకా సాల్ట్ యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకున్న మిక్స్చర్ని యాడ్ చేసుకొని ఇంకా కట్ చేసుకున్న రిచ్ గార్డ్, గార్లిక్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న మిక్స్చర్ అంతా ఈ బీరకాయకి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ కూర పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, బీరకాయ తినని వాళ్ళు కూడా తింటారు బేసిక్గా. ఇది మూత పెట్టేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో కొంచెం గ్రౌండ్నట్ ఆయిల్, మస్టర్డ్ సీడ్స్, జీరా, ఇంగువ, ఇంకా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా కర్రీ లీవ్స్ వేసుకొని బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రిచ్ గార్డ్ మిక్స్చర్ అనేది ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం పసుపు అనేది కలర్ కోసం మాత్రం యాడ్ చేసుకుంటున్నాము. మనం ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మాత్రమే మూత తీసి ఇందులో కొంచెం కొరియాండర్ యాడ్ చేసుకోవాలి. వేసుకొని కలిపేసుకుంటే మన రిచ్ గార్డ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఈ రెండు కర్రీస్ చాలా బాగుండింది, టేస్ట్ వాజ్ సూపర్. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ దాల్ వచ్చేసి జీరా రైస్లోకి సూపర్ టేస్ట్ వస్తుంది, డెఫినెట్గా ట్రై చేయండి. Please subscribe to our channel and support our channel for more videos. ఇలాంటి వీడియోస్ చాలా పెడతాము, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.